హాయ్ హలో ఫ్రెండ్స్, మా పెరటి జామ చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే, మరి కుశలమేనా? హాయ్ హలో ఫ్రెండ్స్, మా పెరటి జామ చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే, మరి కుశలమేనా? హాయ్ హలో ఫ్రెండ్స్, మా పెరటి జామ చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే, మరి కుశలమేనా? చూసారా అండి, మా జామ చెట్టుకైతే ఎన్ని కాయలున్నాయో. మా ఇంటి వెనకాల అయితే పెద్ద జామ చెట్టు ఉంది. నేనైతే గోడ ఎక్కి మరి జామకాయలన్నీ తెంపాలని ఎక్కేశాను. చూసారా అండి, మా జామ చెట్టుకైతే ఎన్ని కాయలున్నాయో. మా ఇంటి వెనకాల అయితే పెద్ద జామ చెట్టు ఉంది. నేనైతే గోడ ఎక్కి మరి జామకాయలన్నీ తెంపాలని ఎక్కేశాను. చూసారా అండి, మా జామ చెట్టుకైతే ఎన్ని కాయలున్నాయో. మా ఇంటి వెనకాల అయితే పెద్ద జామ చెట్టు.